జగన్ రాష్ట్రం కోసం ఏం చేశాడు?
అనంతపురానికి జగన్ ఏం చేశారు?
అసలు జగన్ ఏం చేశాడండి? అసలు జగన్ ఈ రాష్ట్రం కోసం ఏం చేశాడు?
ఈ ఉమ్మడి అనంతపురంలో చంద్రబాబు గారి పరిపాలనలో ప్రతి సంవత్సరము కూడా కరువులోనే కనిపించే పరిస్థితి. మీ బిడ్డ పరిపాలనలో ఈ నాలుగు సంవత్సరాలలో బీమా పరిహారంగా చెల్లించింది ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్ల రూపాయలు అని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.
జగనన్న అధికారంలోకి వచ్చాక ఈ మూడేళ్లలో సమృద్ధిగా కురిసిన వర్షాలతో ఇక్కడి పరిస్థితుల్లో సమూల మార్పులు చోటు చేసుకున్నాయి. కరువు ఛాయలు పూర్తిగా మటుమాయమయ్యాయి. ఉద్యానవన పంటలు సిరులు కురిపిస్తున్నాయి. యాపిల్, కివి వంటి పండ్లు మినహా జిల్లాలో అన్ని రకాల పండ్లు, పువ్వులు, కూరగాయల సాగులను ఉత్పత్తి చేస్తూ రాష్ట్రంలోనే మొదటి జిల్లాగా పేరు పొందింది. రెండు వేల పంతొమ్మిది నుండి పదిహేను వేల ఐదు వందల నలభై ఒక్క కొత్త ఎంఎస్ఎంఈలు స్థాపించబడ్డాయి. ఫలితంగా స్థానిక యువతకు ఎనభై మూడు వేల నూట నలభై ఏడు ఉద్యోగాలు సృష్టించబడ్డాయి. ఇక మనబడి నాడు నేడు కార్యక్రమం ద్వారా రెండు వేల ఆరు వందల పది ప్రభుత్వ బడుల రూపురేఖలు పూర్తిగా మారాయి. పేదలకు ఆర్థిక భద్రత కల్పించడం కోసం జిల్లాలోని ఒక వెయ్యి నూట నలభై మంది పేద రైతులకు ఒక వెయ్యి ఐదు వందల పన్నెండు ఎకరాల అసైన్ భూమిపై యాజమాన్య హక్కులు కల్పించారు. మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఒక్క కుటుంబాలకు కుళాయి నీటి కనెక్షన్ల ద్వారా తాగునీటి సమస్యను తీర్చారు.
నా పేరు రాఘవేంద్ర, గుంతకల్ కాన్స్టిట్యున్సీ. ఇద్దరు కూతుర్లు, ఒక అబ్బాయి. జగనన్న రాకముందు అయితే మేము ప్రైవేట్ స్కూళ్లకు పంపిస్తా ఉంటుంది. జగనన్న వచ్చిన తర్వాత స్కూల్ అభివృద్ధి వల్ల, ఈ నాడు నేడు ప్రోగ్రామ్ వల్ల చాలా అభివృద్ధి చేశాడు కాబట్టి స్కూల్ సిస్టమ్స్ అంతా కూడా బాగుంది. పిల్లలు కూడా ఇద్దరు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు.
ఇలా తన ప్రతి అడుగులో నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ, నా పేద వర్గాలు అంటూ బడుగు బలహీన వర్గాలను చేయి పట్టుకుని నడిపించారు మన జగనన్న. మన జిల్లాలో ఉన్న మొత్తం అసెంబ్లీ నియోజకవర్గాలు ఎనిమిది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో ఎనిమిది స్థానాలకు గాను ఏడు స్థానాలను కైవసం చేసుకుని రికార్డు నెలకొల్పాం. రాబోయే ఎన్నికల్లో ఎనిమిది స్థానాలకు ఎనిమిది స్థానాలను కైవసం చేసుకుని చరిత్ర సృష్టిద్దాం.